Joy ho kisson. Joy ho kisson అంటే రైతులు సంతోషంగా ఉండాలి, రైతులు ఆనందంగా ఉండాలి, రైతులు వ్యవసాయము, వ్యవసాయ అనుబంధ రంగాలలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ తమ రంగంలో అత్యధిక లాభాలు పొందాలని మా Joy ho kisson కోరుకుంటుంది. అందుకే వ్యవసాయము, వ్యవసాయ అనుబంధ రంగాల్లో పనిచేస్తున్న వారి కోసం రైతుల విజయగాథలు ఇవన్నీ మీ ముందుకు రకరకాలవి తీసుకొని రాదల్చాము. అందులో ఈరోజు మీకు మంచి విజయగాథను చూపించబోతున్నాము. అయితే ముందుగా మీరు మా Joy ho kissanను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వనపర్తి జిల్లా వనపర్తి మండలం దత్తాయిపల్లి గ్రామంలో క్వైల్ పెంపకం అంటే మనం మన పరిభాషలో కౌజుల పెంపకం అని అంటాము. అయితే ఈ కౌజుల పెంపకాన్ని చేపట్టి ఒక మంచి లాభాలు పొందుతున్నటువంటి రైతు ఈ దత్తాయిపల్లి గ్రామానికి చెందిన కోటి. అయితే ఈ కోటి నిజానికి ఒక మంచి విద్యావంతుడు, ఇంజనీరింగ్ చదివి హైదరాబాదులో ఉద్యోగము, ఉపాధి అన్నీ పొంది, అయితే అక్కడ చేస్తున్నటువంటి ఉద్యోగం సంతృప్తి నీయక తన స్వగ్రామానికి వచ్చి తల్లిదండ్రులతో ఉంటూ తనకున్న వ్యవసాయ క్షేత్రం 20 ఎకరాలుంటే అందులో రకరకాల పంటలు, ఈ కోళ్ళ పెంపకము, కముజుల పెంపకము, పొట్టేల పెంపకం చేపట్టి తను చేస్తున్నాడు వ్యవసాయము. దానివల్ల మంచి లాభాలు కూడా వస్తాయని చెబుతున్నాడు. అతని మాటల్లో మనం ఈ విషయాలను తెలుసుకుందాం. కోటి, ఇప్పుడు నువ్వు ఈ కౌజుల పెంపకము హైదరాబాద్ నుంచి తిరిగి వచ్చాక ఈ కౌజుల పెంపకం చేపట్టావు కదా, ఈ కౌజుల పెంపకం విషయంలో నీవు అసలు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నావు? అసలు ఇది చేపట్టాలని నీకు ఎట్లా అనిపించింది? దేనివల్ల ప్రేరణ పొంది ఇది పెట్టాలని నీవు అనుకున్నావు? ఆ విషయాన్ని ఒకసారి.
సార్, మాకు ఇది మేము ఫస్ట్ జాబ్ చేసినప్పుడు జాబ్ను సంతృప్తి చెందక మేము బిజినెస్ చేయాలని అనుకున్నాము. మాకు ఎప్పటి నుంచో వ్యవసాయం మీద మక్కువ ఉంది, మాకు పూర్వీకుల నుంచి వ్యవసాయము. దానివల్ల మేము అనుబంధ రంగంగా ఏదన్నా పెడదామని ఆలోచన చేసినప్పుడు కోయల్స్ది బాగుంది, డిమాండబుల్ కొత్త బిజినెస్ అని తెలిసింది. దీని గురించి మేము కర్ణాటక, మహారాష్ట్ర, హైదరాబాద్లో వివిధ ఫార్మ్స్ను విజిట్ చేసినాము. అప్పుడు చూస్తే వాళ్ళు కూడా ఇట్లా మాకు సలహా ఇచ్చిండ్రు, మార్కెటింగ్ చూసుకుంటే బిజినెస్ మంచిగా ఉంటుందని. దీని గురించి బాగా మేము తెలుసుకొని తర్వాత మేము షెడ్ నిర్మించుకున్నాము. షెడ్ నిర్మించుకొని అప్పటి నుంచి 2017 నుంచి పిల్లలు పెంచి జాగ్రత్తగా మార్కెటింగ్ చేసుకుంటున్నాము. దీంట్లో చాలా బాగా తక్కువ వర్క్ ఉంటుంది, ఎంత ఎక్కువ టైం కాకుండా తక్కువ వర్క్ ఉంటుంది. చాలా మంచి బిజినెస్, మంచి లాభాలు కూడా ఉంటాయి. దీనిలో డిసీజులు అనేది ఇది తక్కువగా ఉంటాయి, ఏం రావు జాగ్రత్తగా చూసుకుంటే.
ఇది మీరు ఈ కౌజుల పిల్లలను ఎన్ని రోజుల పిల్లలను తీసుకొస్తారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు, తర్వాత ఈ పిల్లలను మీరు పెంచి ఎన్ని రోజుల పాటు పెంచి మార్కెటింగ్ ఎక్కడికి తీసుకెళ్తారు, ఎక్కడ వీటికి మార్కెట్ ఉంది అనే విషయాలను ఒకసారి చెప్పండి.
మేము సార్ ఇది మార్కెట్ అనేది మేము ఫస్ట్ మెయిన్గా మేము కల్వకుర్తి దగ్గర యాదయ్య అనే ఫార్మర్ ఉన్నాడు సార్. అక్కడ ఆయన చిక్స్ పంపిస్తుంటాడు. మేము అక్కడ నుంచి ఇక తెచ్చుకుంటాము. మేము వచ్చేసి అక్కడ చిక్స్ వచ్చేసి ఇప్పుడు 10 రూపీస్ నడుస్తుంది సార్. అవి మేము తెచ్చుకొని వన్ డే చిక్ వస్తుంది. ఏవైనా చిక్కు వన్ డే తెచ్చుకుంటాం సార్. వన్ డే చిక్ వస్తుంది. వన్ డే చిక్కును ఒక 30 డేస్ మేము డెవలప్ చేస్తాము. ఒక 10 డేస్ కొంచెం బాగా బ్రూడింగ్ సెక్షన్ ఉంటుంది. ఈ అంటే ఒక్కొక్క కాలానికి ఒకలాగా ఉంటుంది సార్. వర్షాకాలంలో కొంచెం ఎక్కువగా ఉంటుంది, వర్షాకాలం చలికాలం ఎక్కువగా ఉంటుంది. ఎండాకాలం అనేది ఒక 3-4 డేస్ చూసుకుంటే సరిపోద్ది. ఇవి డిసీజులు కూడా తక్కువ ఉంటాయి సార్. దీనికి డిసీజులు ఏం రావు. మనం షెడ్ మనం నీట్గా క్లీనింగ్గా ఉంటే బాగుంటుంది. ఇవి మేము 30 డేస్ తర్వాత ఇవి ఇక్కడ ఎగ్జాక్ట్గా 180 గ్రాముల నుంచి 200 గ్రాములు వెయిట్ వస్తుంది. ఆ వెయిట్ వచ్చిన తర్వాత మేము మార్కెటింగ్ అనేది ఇవి మెయిన్గా ఎక్కడెక్కడ మార్కెట్ చేస్తారంటే సార్, డాబాలలో, చికెన్ సెంటర్లలో అక్కడ దీనికి మార్కెటింగ్ ఉంటుంది సార్. మేము అక్కడ సెర్చ్ చేసి మాకు కొన్ని సెంటర్లు ఏర్పరచుకున్నాము. ఆ సెంటర్లలో మాకు ఆర్డర్ వస్తుంటుంది మంత్లీ మంత్లీ, ఎంత పడతాయి ఏం లేదనేది మాకు తెలుస్తుంది. ఈ వచ్చినప్పుడు మేము వాళ్ళకు ఆర్డర్ పంపిస్తుంటాము. మాకు మెయిన్గా వచ్చేసి వనపర్తి, గద్వాలు, కర్నూలు, డోను, బైదంచర్లకు మేము పంపిస్తుంటాం సార్ ఇవి.
అంటే మనము ఒక పిల్లని తీసుకొని వచ్చి ఇక్కడ పెంచి జాగ్రత్త చేసి మార్కెటింగ్ తీసుకుపోయే వరకు అయ్యే ఖర్చు ఎంత ఉంటుంది ఒక పిల్ల పైన, ఆ తర్వాత దీన్ని అమ్మినప్పుడు ఆ ఖర్చు బోను మనం ఎంతకు అమ్ముతాము, దాని ద్వారా ఒక పిల్ల ద్వారా ఎంత లాభం వచ్చే అవకాశం ఉంది, ఎలా వస్తుంది?
సార్ ఇవి వచ్చేసి మేము పిల్ల 10 రూపాయలు తెచ్చుకుంటాము. దాన వచ్చేసి ఒక హాఫ్ కేజీ దాన తెలుసు సార్. మా 30 డేస్ లైఫ్లో హాఫ్ కేజీ దాన ఉంటుంది. మొత్తం ఓవరాల్గా ట్రాన్స్పోర్ట్ వచ్చేసి, హ్యూమన్ వర్క్ వచ్చేసి, మా మెడిసిన్ వచ్చేసి, అన్నీ వచ్చేసి ఈ పొట్టు కాస్ట్ అంతా చూసుకుంటే 35 to 37కి అట్లా రెడీ అవుతుంది సార్. మేము వచ్చేసి 45 to 50కి మేము మార్కెట్కి పంపిస్తాము. అది హోల్సేల్ రేట్ 50 లాగా అమ్ముతుంటాం సార్ మేము. ఈ కర్నూలు, డోను ఇక్కడ మేము పంపిస్తుంటాం సార్.
ఓకే, దీంతోపాటు ఇక్కడ నాటుకోళ్ళు చాలా ఉన్నాయి మీ దగ్గర. అవి కూడా మీ వ్యవసాయ క్షేత్రంలో విచ్చలవిడిగా తిరిగి మళ్ళీ మీరు పిలిచినప్పుడు ఇక్కడికి వచ్చి ఆహారం తింటున్నాయి.
అవును సార్. అవును సార్.
ఈ నాటుకోళ్ళ పెంపకం చేపట్టాలని మీకు ఎందుకు అనిపించింది? ఇది లాభదాయకమేనా, ఎట్లా?
నాటుకోళ్ళ పెంపకం లాభదాయకం సార్. ఇంతకుముందు పూర్వం చాలా ఉండేటివి, ఇప్పుడు చాలా కనుమరుగైపోయినాయి. చాలామంది నాటుకోళ్ళ కోసము వస్తున్నారు, డిమాండ్ ఉంది బాగా. ఇప్పుడు ఇంతకుముందు లాగా అందరు పెంచట్లే కదా సార్, అందుకని మేము పెంచుతున్నాము. దానిలో కూడా మంచి ఆదాయం వస్తుంది. మేము బయట మా షెడ్లో తిరుగుతుంటాయి. మేము సాయంకాలం పూట కొద్ది మొత్తంలో ఒక 20% మేము దానికి మా ఫీడ్ ఇస్తాము. మిగతా అంతా ఇంకా చెట్లలో పురుగులు అవి ఇవి తింటుంది సార్, ఆకులు అలా తింటుంటాయి, మంచిగా పెరుగుతుంటాయి. దానిలో కూడా మంచి డిమాండ్ ఉంది. ఇక్కడ మేము మా షెడ్ దగ్గరికి వస్తుంటారు, తీసుకెళ్తుంటారు. మీట్ పర్పస్ వస్తాయి, మంచి మంచి కోళ్ళు ఉంటాయి సార్. మా దగ్గర జాతి కోళ్ళు ఉంటాయి, కొప్పులు కానీ మెట్టవాటం కానీ ఇంత మంచి మంచి జాతి కోళ్ళు పెంచుతుంటాము. అవి కూడా చాలా మంచి ఆదాయం వస్తున్నాయి.
సరే, నేను ఇందాక చూశాను, మీరు పొట్టేళ్ళకు ఏదో వ్యాక్సిన్ వేయించేటప్పుడు చూశాను. ఈ పొట్టేల పెంపకాన్ని కూడా మీరు చేపడుతున్నామని చెప్పారు. వీటిపైన వచ్చే ఆదాయం ఎట్లా ఉంటుంది? మీరు అసలు ఎక్కడి నుంచి కొంటారు? మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు ఆ పొట్టేలను?
పొట్టేలు వచ్చేసి మేము యాజ్ యూజువల్గా మేము పెట్టినప్పుడు సార్, షెడ్ పెట్టినప్పుడు ఒకటే పెడితే బాగుండే ఉద్దేశంతో నాటుకోళ్ళు, కంజులు, పొట్టేళ్ళు ఈ మూడు మేము రన్ చేస్తున్నాము. సో ఒకటే షెడ్లో మేము అన్ని పని చేసుకుంటున్నాం. పార్టీషన్లు ఉంటాయి దీంట్లో చేసుకుంటూ పొట్టేళ్ళు మేము మా దగ్గర దొరికే లోకల్గా ఇక్కడ దొరుకుతాయి, లేదంటే పెబ్బేరు సంతలో కానీ గూడూరు సంతలో కానీ ఎక్కడ దొరికితే మాకు అక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ తీసుకొచ్చుంటారు సార్. కానీ లోకల్ బెడ్ పెడతాము మేము. ఇక్కడ మార్కెటింగ్ వచ్చేసి మేము ఈ ఇక్కడనే షెడ్ దగ్గరికి వస్తుంటారు. మన పెళ్ళిళ్ళకు దానిలకు దీనిలకు మంచి డిమాండబుల్గా అమ్ముతుంటాము. పొట్టేళ్ళు కూడా మంచిగా ఉంటాయి. ఇక్కడ మాకు మేము సీజన్ వైజ్లో కొన్ని దానికి వ్యాక్సినేషన్ ఉంటాయి. ఈ సీజన్లో వర్షాకాలం సీజన్ కాబట్టి ఇప్పుడు దీంట్లో PPR అంటారు, అంటే పాడు రోగం ఉంటుంది. దీంట్లో ఇట్లా వేస్తుంటాము. పాడు రోగము, గాలి సూదులు అట్లా వేయించి జాగ్రత్తగా చూసుకుంటుంటాము. దాంట్లో కూడా ఇప్పుడు మెడిసిన్ బాగా వచ్చింది కాబట్టి మొటాలిటీస్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి, మంచిగా ఉంది సార్ అది కూడా.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నావు కదా, హైదరాబాదులో నువ్వు ఉండి అక్కడ ఉద్యోగం చేస్తూ జీవించినప్పుడు పరిస్థితి ఎలా ఉండింది? ఇక్కడికి వచ్చి మీ అమ్మా నాన్నలతో కలిసి ఉంటూ ఈ సమీకృత వ్యవసాయం చేపట్టావు కదా, దీనివల్ల నీ ఆదాయం విషయం ఎలా ఉంది అన్నది ఒకసారి.
మెయిన్గా సార్ మేము ఇక్కడ ఆదాయం గురించి పక్కెడితే మా అమ్మ నాన్నలకి ఏమన్నా హెల్త్ బాగాలేకపోయినా, వ్యవసాయం గురించి ఏమన్నా సమస్యలు వచ్చినా వాళ్ళు బాగా ఇబ్బంది పడేవాళ్ళు. అది మేము దూరం ఉండి ఫోన్లు అయిన వాళ్ళం తప్ప దగ్గర ఉండి చూసుకొని చేసేవాళ్ళం కాదు. అట్లా అని చెప్పి మేము దగ్గరలో అమ్మ వాళ్ళకు దగ్గరలో ఉండాలి, వాళ్ళు చూసుకోవాలనే ఉద్దేశంతోనే మేము ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు అమ్మ వాళ్ళను, మా భార్య పిల్లలను అందరం ఒకతోనే ఉంటున్నాము. హ్యాపీగా అలా చూసుకుంటున్నా, నా యాజ్ యూజువల్గా నా బిజినెస్ రన్ చేస్తున్నా. ఇప్పుడు దానికి దీనికి చాలా తేడా ఉంది సార్. అక్కడ మేము ఒక చిన్న జీతానికి జాబ్ చేసి మేము అక్కడ గుర్తింపు అనేది తక్కువ ఉంటుంది, మన ఓన్ గుర్తింపు వస్తుంది. ఇక్కడ మంచిగా ఆదాయం కూడా మేము సంపాదించుకున్నాం, దానికన్నా మంచి మెరిట్ ఆదాయం సంపాదించుకుంటున్నాము.
ఓకే, నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. చాలామంది యువత ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు అంటూ చాలా నైరాశ్యంలో ఉండడం మనం చాలా మటుకు గమనించాము. అయితే ఈ నీలాంటి వాళ్ళు అలాంటి యువతకు నిజంగా ఆదర్శమని కూడా మా Joy ho kisson చెప్తోంది. నీవు ఇలాగే మరింత అభివృద్ధి చెందాలి, యువతకు మంచి స్ఫూర్తినివ్వాలి, నువ్వు మంచి ఆదాయం పొందాలని మా Joy ho kisson కోరుకుంటుంది. ఇది ఈరోజు మనం ఒక నిరుద్యోగ యువకుడి సమీకృత వ్యవసాయం యొక్క అంశాన్ని మనం ఈరోజు తెలుసుకున్నాం. మళ్ళొకసారి మంచి ఒక రైతు గురించి కానీ, ఒక శాస్త్రవేత్త గురించి కానీ, ఏదైనా ఒక ఆసక్తిదాయకమైనటువంటి అంశంతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. బాయ్.